ఫార్ములా ఫీడ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మీద చాలానే లిస్ట్ ఉందండి. మేజర్గా అందులో వచ్చేదంటే అప్పటికప్పటికి వాళ్ళు బరువు పెరుగుతూ ఉంటారు. కానీ బరువు పెరగడం అన్నది ఏ మనిషి కన్నా రెండు రకాలుగా ఉంటుంది. అది ప్రోటీన్స్ వల్ల పెరుగుతున్నారా అంటే మసిల్ గ్రోత్ వల్ల పెరుగుతున్నారా, ఫ్యాట్స్ వల్ల పెరుగుతున్నారా అని రెండు రకాలుగా చూడాలి. ఒక ఇద్దరు వ్యక్తుల్ని చూసుకొని ఇద్దరు యాభై కేజీలు ఉంటే యాభై కేజీల మనుషుల్లో ఒకళ్ళు సన్నగా ఉండొచ్చు, ఒకళ్ళు లావుగా ఉండొచ్చు. దానికి కారణం ఏంటంటే యాభై కేజీలు సన్నగా ఉన్న వాళ్ళల్లో ప్రోటీన్ మాస్ అంటే మసిల్ మాస్ అన్నది ఎక్కువ ఉంటుంది. సో మసిల్ మాస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్యాట్ అన్నది తక్కువ ఉంటుంది, మసిల్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చూడ్డానికి సన్నగా ఉంటారు, హెల్దీగా ఉంటారు. అదే సేమ్ వెయిట్ ఉన్న వాళ్ళల్లో కొంచెం ఉబ్బుగా ఉన్న వాళ్ళల్లో ఏం ప్రాబ్లం అవుతుందంటే ప్రోటీన్ అంటే మసిల్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ అన్నది ఎక్కువ ఉంటుంది. అది హెల్త్కి మంచిది కాదు, ఫ్యూచర్కి కూడా మంచిది కాదు. ఇదే ప్రాబ్లం వచ్చేది మనకు ఫార్ములా తోటి. ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ ఇచ్చినప్పుడు కూడా బిడ్డ మూడు కేజీల నుంచి ఐదు కేజీలకు అవ్వచ్చు. ఫార్ములా ఫీడ్ ఇచ్చినప్పుడు కూడా మూడు కేజీల నుంచి ఐదు, ఒక్కొక్కసారి ఐదున్నర ఆరు కేజీలు కూడా అవుతూ ఉంటారు. అంత మాత్రాన చేత it is not healthy, remember this. Formula ఫీడ్తో ఇస్తే ఖచ్చితంగా వెయిట్ అనేది చాలా బాగా పెరుగుతారండి. కానీ అంత వెయిట్ హెల్దీ వెయిట్ అని అనుకోవద్దు. అందులో చాలా వరకు ఫ్యాట్ కంటెంట్ అన్నది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అందుకనే వీళ్ళకి ఫ్యూచర్లో ఒబిసిటీ అంటే లావు అవ్వడము అండ్ ఒబిసిటీ తాలూకా కాంప్లికేషన్స్ అంటే షుగర్ ప్రాబ్లమ్స్ రావడం, బీపీ రావడము, కొలెస్ట్రాల్ పెరగడము, క్లాట్స్ రావడము, ఇవన్నీ చాలా ప్రూవెన్ అండి. ఫ్యూచర్ లాంగ్ స్టడీస్ కూడా ఉన్నాయి. ఇరవై ఏళ్ళకు వచ్చేసరికి వాళ్ళు చాలా లావు అవుతుంటారు అండ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ప్రతి ఫార్ములాలో కూడా యాడెడ్ షుగర్స్ ఉంటాయి. షుగర్ లేకుండా, యాడెడ్ షుగర్ లేకుండా ఏ ఫార్ములా వరకు ఇప్పటి వరకు తయారు చేయలేకపోయారు. Because sugar add చేయలేకపోతే formula will not be tasty. So almost అన్ని ఫార్ములాస్లో ninety five percent formula companies ఏవైతే ఉన్నాయో బయట మనకి రెగ్యులర్గా తీసుకునేవి అన్నిట్లో కూడా షుగర్స్ ఉన్నాయి. సో యాడెడ్ షుగర్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. యాడెడ్ షుగర్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. వీలైనంత వరకు ఫార్ములా ఫీడ్ని ప్రివెంట్ చేయండి అండ్ తల్లిపాల దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి.